భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం సిపిఐ కార్యాలయంలో వామపక్ష పార్టీల కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం. ఫిబ్రవరి 16న కేంద్ర ప్రభుత్వ ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా జరుగు దేశవ్యాప్తంగా సమ్మె జయప్రదం చేయాలని పిలుపు.
ముందుగా ఈ ప్రెస్ మీట్కి హాజరైనటువంటి పత్రికా విలేకరులకి, అదేవిధంగా వివిధ ప్రజా సంఘాలు, ప్రధానంగా రైతు సంఘాలు, వామపక్ష రైతు సంఘాలు నాయకులకి ముందుగా నమస్కారం. ఈ రోజున ప్రెస్ మీట్కి ప్రధాన కారణం ఫిబ్రవరి 16వ తారీఖున పట్టణ గ్రామీణ బంద్ రైతాంగ వ్యవసాయ కార్మికుల యొక్క సమస్యల మీద ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా గత 2 నెలల క్రితం నరేంద్ర మోడీ ప్రభుత్వం నయా భూస్వాముని సృష్టించడానికి, పెట్టుబడిదారి వర్గానికి భూములు అప్పచెప్పడానికి సమాయత్తమై 3 నల్ల చట్టాలను తెచ్చినప్పుడు దానికి వ్యతిరేకంగా 13 నెలల పాటు రైతాంగం పోరాడింది. అందులో వివిధ కారణాల వల్ల 753 మంది రైతాంగం చనిపోయారు. అందులో నలుగురు అజయ్ మిశ్రా కొడుకు తుపాకీతో కాల్పులు చేయటం, కారుతో తొక్కించడం వల్ల నలుగురు రైతులు చచ్చిపోయారు. అటువంటి ఒక పెద్ద పోరాటం మన స్వాతంత్రోద్యమ చరిత్రలో, ప్రపంచ చరిత్రలోనే రాజధాని నగరాన్ని చుట్టుముట్టినటువంటి పోరాటం, అహింసా పద్ధతిలో సాగిన పోరాటం. దానికి భయపడినటువంటి నరేంద్ర మోడీ 13 నెలల తర్వాత ఆ నల్ల చట్టాన్ని ఉపసంహరించుకుంటున్నాం అని లిఖిత దాంతోపాటు విద్యుత్ ప్రైవేట్ రంగం దాని గురించి ఒక కమిటీ చేసి ఆ కమిటీ విచారణ అనంతరం దాని మీద మీ డిమాండ్ అమలు జరపడానికి అని చెప్పాడు. మిశ్రా కొడుకుని అరెస్ట్ చేసి కేసు అయితే పెట్టించాడు, కానీ దాని విషయంలో కూడా తర్వాత ఆలోచన చెప్పి ఆ పోరాటాన్ని ఉపసంహరించినటువంటి స్థితి మీ అందరికీ తెలిసిందే. దాన్ని వాళ్ళ అమలు జరపకుండా ప్రైవేట్ అదాని చెప్పడానికి ప్రయత్నాలు చేస్తున్నటువంటి స్థితి ఇప్పుడు ఉన్నాయి. అంటే ఇచ్చే అమలు ప్రవేశపెట్టడానికి ప్రయత్నం చేస్తున్న స్థితి ఉన్నాయి.
గిట్టుబాటు పెట్టుబడితో పాటు అదనంగా 50% కలిపి నిర్ణయం చేయాలని కలిపి రైతాంగం కమిటీ అని చెప్పారు. ఇప్పటికీ ఇన్ని రోజులు.
ఎలక్ట్రానిక్ మీడియా, అట్లాగే కిసాన్ మోర్చా, సంయుక్త కిసాన్ మోర్చా మన రాష్ట్ర నాయకులు, అట్లాగే వేదిక మన జిల్లా నాయకులు, ముందుగా అందరికీ నమస్కారం. కొన్ని అన్ని విషయాలు కూడా మన ఐలా గారు చెప్పడం జరిగింది. రైతులు ఈరోజు మనం చూస్తున్నాం, తెలంగాణ మన కేంద్ర ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి 10 సంవత్సరాలు బీజేపీ పరిపాలన భాగంగా రైతులు పండించే పంట గిట్టుబాటు ధర లేకుండా అనేక సంవత్సరాల నుంచి కమిటీలు, స్వామినాథన్ కమిటీ వేసేసి 50% వాళ్ళ పెట్టుబడి ధరలో ఎక్కువ ఇచ్చే దాంట్లో అలాంటి కమిటీలు తీసుకొని దగ్గర పెట్టుకొని కూడా రైతులకు ఎలాంటి కూడా చేసే పరిస్థితి లేకుండా ఉన్నది. ఇంకోటి ఏంటంటే చారిత్రాత్మకంగా మన ప్రపంచంలో జరగని విధంగా రైతులకి ఒక 3 చట్టాలని రద్దు చేసే క్రమంలో బీజేపీ ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున 2 లక్షల మందితోని 13 నెలల నుంచి ఆ ఢిల్లీ రాజధాని ముట్టించి అక్కడ చలి, ఎండలు, వానలు ఏం లెక్క చేయకుండా ఒక 700 మంది అమరులయ్యారు. దాంట్లో ప్రభుత్వం దిగి వచ్చి వాళ్ళని ఆ చట్టాలు మేము నల్ల చట్టం రద్దు చేస్తున్నాం అని చెప్పేసి ఆ మేరకు ఇంకా దానికి ఆమోదం పొందలే, ఇంకా అట్లే అట్లే ఉంది. ఆ రకంగా వాళ్ళు ఈ కేంద్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు ఎలాంటి గిట్టుబాటు ధర లేదు, లేకుండా వాళ్ళకి ఆరు బయట ఏమున్న రైతులకి ఎలాంటి ఈరోజు చాలా మంది చూస్తున్నాం, చాలా మంది అప్పుల బాధలు అయిపోయి కూడా వాళ్ళు ఊరేసులు చచ్చిపోయి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి చాలా మనం చూస్తున్నాం. చాలా ఈ పరిస్థితుల్లో రాష్ట్రంలో చూస్తున్నాం, దేశంలో చూస్తున్నాం. వాళ్ళకి ఇలా పండిస్తున్నారు, పండించిన గిట్టుబాటు ధర ఎంఎస్పి కనీసం ఈరోజు రైతులు కానీ ఏ పంట పండించినాం అకాల వర్షాలతో పాటుగా ఈ సమస్యలు మేము ఎందుకు చేస్తున్నాం ఈరోజు సంయుక్తంగా ఏంటంటే కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో 16 జరిగే బంద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ఈ ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి కనువిప్పు కావాలి, వాళ్ళకి సమస్యల పరిష్కారం రైతులకి, ఈ రైతులేని రాజ్యమే ఇబ్బందిగా ఉంటుంది. ఈ దేశంలో ఉన్న రైతు ఉంటేనే మనమందరం సుభిక్షంగా మనం బతకగలుగుతాం ఈ ప్రాంతానికి. వాళ్ళ అలాంటి వాటికి ఎలాంటి ఇబ్బంది లేకుండా కార్పొరేట్ వ్యవస్థకి ఎప్పటికప్పటికి వాళ్ళకి అందించాలనే ఉద్దేశంతో కూడా అనేక చట్టాలని రద్దు చేసి వాళ్ళకి ఆదాని వాళ్ళకి పెట్టాలనే ఉద్దేశంతో ఈ కేంద్ర ప్రభుత్వం చేస్తున్న విధానాన్ని వ్యతిరేకంగానే ఈరోజు కార్మిక చట్టాలు, రైతాంగ కార్మిక చట్టాలతో పాటుగా భూ సంస్కరణ చేసింది. భూ సంస్కరణ చేసిందంటే భూమి ఎప్పుడైనా అటవీ హక్కుల భూమి కానీ ఏ భూమి అయినా కూడా వాళ్ళ అవసరాలు దృష్టిలో పెట్టుకొని ఎప్పుడైనా చట్టాలు పార్లమెంట్ చేయడం జరిగింది. ఆ దాని ద్వారా ఏం చేస్తారంటే ఏ టైం ఏ రైతు ఉన్నా కూడా మేము గుంజుకున్న ఆస్కారం మాకున్నది అనేక చట్టాలు చేశారు. అట్లా కార్మికులు చేస్తుంటారు పనులలో, మన సంస్థలో చేస్తున్న వాళ్ళకు కూడా ఎప్పుడంటే అప్పుడు తీసేసే అవకాశాలు, ఇలాంటి రకరకాల కార్మికులు ప్రజలను ప్రశ్నించే మనస్తత్వాలను నొక్కి పట్టడం ఉద్దేశంతో రాజ్యాంగం మీద దాడి చేసుడు తప్ప వీళ్ళకి ఏం చేయకుండా రైతులకి ఇరాకి అన్యాయం జరుగుతుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని మేము అన్ని విధాలు కూడా ఇటు కార్మికులు అటు రైతాంగం మాకు సంయుక్తంగా మేము ఏర్పాటు చేసిన దాంట్లో 10వ తారీఖు జరిగే బంద్ కార్యక్రమం పట్టణ గ్రామీణ ప్రాంతాలు బంద్ చేసే విజయవంతం చేసే దానికి ఒక కార్యాచరణ రూపొందించుకున్నాం రైతు సంఘ ఆధ్వర్యంలో అందరుగా ఎస్కేఎంఎస్ ద్వారా. ఆ ద్వారా దాన్ని మీ ద్వారా కూడా మాకు ఈ యొక్క ముందుకు పోవాలని మీ అందరు సహాయ సహకారం అందించాలని తెలియజేసే అవకాశం ఇచ్చి మీ అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తున్నాను.
ముందుగా మాట్లాడినటువంటి నాయకులు విషయాలు చెప్పారు. అయితే ఫిబ్రవరి 16వ తారీఖు నాడు భారత ప్రభుత్వ రైతాంగ కార్మిక మొత్తం ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా ఫిబ్రవరి 16న గ్రామాలు పట్టణాలు బంద్ కార్యక్రమాన్ని రైతు సంఘాలు, అదేవిధంగా మొత్తం కార్మిక సంఘాలు కలిపి ఇచ్చినటువంటి యొక్క పిలుపులో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది జరిగింది. ఇందులో ప్రధానంగా ఒక 18 డిమాండ్లు కూడా ఉన్నాయి. అందులో ప్రభుత్వం హామీ ఇచ్చినటువంటి డిమాండ్లు కూడా ఉన్నాయి. ఇంతకు ముందే ఐలయ్య గారు కనుక చెప్పినట్టు రైతాంగాలు ఉద్యమించారు, ఒక చారిత్రకమైనటువంటి యొక్క పోరాటం అది. దాని ఫలితంగా ప్రధానమంత్రి దిగొచ్చి రాతపూర్వకంగా ఆ చట్టాలను ఉపసంహరించుకుంటున్నప్పటికీ ఆ చట్టాలని ఇప్పటికీ ఉపసంహరించుకోకపోగా వాటిని మరో రూపంలో అమలు చేయడానికి ప్రయత్నం చేయటం అనేది ఈనాడు చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా భారత విద్యుత్ ప్రైవేటీకరణ విషయాలకు వచ్చినప్పుడు కూడా ఆనాడు ఆ డిమాండ్ కూడా ఉండే, దాన్ని ఉపసంహరించుకుంటా అన్నాడు. దాన్ని కూడా అమలు చేయటానికి ఇలా కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉన్నది. అంతేకాకుండా స్వామినాథన్ సిఫారసుల్ని అమలు చేయాలి, దానికి పార్లమెంటులోనే ఒక చట్టం చేయాలి. అదేవిధంగా కార్మిక వర్గాలకు సంబంధించినటువంటి ఎప్పుడో పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలని మొత్తం నిర్వీర్యం చేయటానికి ఒక 4 కోళ్లని కేంద్ర ప్రభుత్వం రూపొందించి ఉన్నటువంటి హక్కులన్నిటినీ అణిచివేసే ఒక నియంతృత్వ చర్యలని ఈ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తూ ఉన్నటువంటి ఒక పరిస్థితి కూడా ఉంది. అందుకనే మేము ఈ 18 డిమాండ్లను అమలు చేయాలని, అందులో అటవీ హక్కుల చట్టాన్ని కూడా ఇంకా చాలా వరకు పెండింగ్లో ఉన్నటువంటి దాన్ని అమలు చేయాలని, అదేవిధంగా 2002 అటవీ సంరక్షణ నియామకాలని చెప్పేసి ఒక చట్టాన్ని తీసుకొచ్చారు, దాన్ని కూడా ఉపసంహరించుకోవాలని, రద్దు చేయాలని, అదేవిధంగా మొత్తం రైతులు, కార్మికులకు సంబంధించినటువంటి ప్రజా వ్యతిరేక విధానం ఏవైతున్న వీటన్నిటిని కూడా ఈ ప్రభుత్వం విరమించుకుంటట్టు లేదు. అందుకే కార్మికులు, రైతులు ఐక్యంగా ఈ ప్రభుత్వానికి పెద్ద ఎత్తున నిరసన తెలియజేయాలని చెప్పేసి ఇచ్చినటువంటి ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి విస్తృతంగా మీ ద్వారా కూడా ఈ బంద్ను జయప్రదం చేయటానికి మీరు కూడా రైతు సంఘాలకి, కార్మిక సంఘాలకి సహకరించాలని చెప్పేసి కోరుతూ ముగిస్తా ఉన్నాను.